ఇది చాలా ప్రాముఖ్యమైంది. ఈరోజు సంఘములో లేనిది, కోల్పోతుంది, కనబడట్లేనిది ఏంటిదంటే దేవుని భయం. దేవుని భయం మనుషుల్లో పోతుంది. ఒక వ్యక్తి పోలీస్కు భయపడతాడు, భయపడాలి అధికారి కనుక. రోడ్డు దాటేటప్పుడు భయపడతాడు, కరెంటు పని చేసేటప్పుడు అరే చెప్పులేసుకో అని చెప్తారు, భయం. కానీ ఈరోజు సంఘంలో లేనిది ఏంటిదంటే దేవుడంటే భయం లేదు. బట్ యోసేపు జీవితంలో చూస్తాం, he had fear of God. దేవుడంటే భయము యోసేపుకి. అంటే భయం అంటే తప్పుడు భయం కాదు అది. I was going through, నేను చూస్తూ ఉన్నాను డిక్షనరీలో కొన్ని వచనాలు ఫియర్ ఆఫ్ గాడ్ గురించి. It says deepest, deep respect towards God. ప్రేమతో మర్యాదతో కూడినటువంటి భయం. ఒక దొంగకి పోలీసుకు ఉన్నటువంటి భయం కాదు అది. మళ్ళీ పోలీసు లేకపోతే వాడు వాని పని చేసుకుంటాడు, ఆ భయం కాదు ఇది. దేవుడంటే చాలా మర్యాద గౌరవముతో కూడినటువంటి భయం, deep respect, reverence. And it says ఆయనను ప్రేమించడం అంట. ఆయనను ప్రేమలో ఆయనంటే భయం. యోసేపు గురించి ఆలోచించండి. అంచెలంచెలుగా దేవుడు ఆశీర్వదిస్తూ వస్తున్నాడు యోసేపుని. పోతీఫర్ ఇంట్లో నమ్మకంగా పనిచేస్తున్నాడు. పోతీఫర్కి అర్థమైంది ఈ వ్యక్తితో దేవుడు ఉన్నాడు అని. అన్ని బాధ్యతలు తన చేతిలో పెట్టాడు. చాలా మంచి ఉన్నతమైన స్థానాన్ని పొందుకున్నాడు బానిసగా వెళ్ళినటువంటి యోసేపు. అయితే ఒకరోజు పోతీఫర్ భార్య యోసేపు మీద కన్నేసింది. ఆయనతో పాపము చేయడానికి ఆయనతో మాట్లాడుతూ పురికొల్పడం మొదలుపెట్టింది. భర్తకు నమ్మకముగా లేదు పోతీఫర్ భార్య. కానీ యోసేపు పైనున్న పరలోకపు యజమానునికి, భూమి మీద ఉన్నటువంటి పోతీఫర్ అనే యజమానునికి ఇద్దరికి నమ్మకంగా ఉన్నాడు ఆయన. ఆ సమయంలో యోసేపు మాట్లాడిన ఒక అద్భుతమైన మాట చూద్దామా. 39వ అధ్యాయం అండ్ 9th verse.
9th verse, 39వ అధ్యాయం 9వ వచనం. ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడును లేడు, నీవు అతని భార్య అయినందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధంగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను. దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుచుండెను గాని అతడు ఆమెతో శయనించుటకైనను ఆమెతో నుండుటకైనను ఆమె మాట విన్నవాడు కాడు. అక్కడ ఆ స్త్రీ అంటుంది, అప్పుడు ఆమె అతని వస్త్రం పట్టుకొని తనతో శయనింపమని చెప్పగా, సారీ ఇంకొక మాట ఉంది, ఇంటి మనుషులలో ఎవరును అట్లుండగా, 11 అట్లుండగా ఒకనాడు అతడు తన పని మీద ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు ఇంటి మనుషులలో ఎవరును అక్కడ లేరు. అప్పుడు ఆమె అతని వస్త్రములు పట్టుకొని తనతో శయనింపమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయెను. తర్వాత ఆమె యోసేపును బ్లేమ్ చేయడం, నేరం మోపడం ఇవన్నీ చూస్తూ ఉన్నాం. పోతీఫర్ లేడక్కడ, పనోళ్ళు కూడా లేరక్కడ, తన యజమానుడు లేడక్కడ, ఏ పనోళ్ళు కూడా చూడట్లేదు అక్కడ. ఆయనకు ఎన్నో కలలున్నాయి అద్భుతమైన ఉన్నత స్థాయిలో ఉండడానికి. ఇప్పుడు ఒక ఆలోచన రావచ్చు, నేను ఈ స్త్రీతో చక్కగా నేను సహవాసం స్నేహం చేస్తే ఉన్నతమైన స్థానానికి వెళ్ళొచ్చు అన్న ఆలోచన సహజంగా వస్తుంది. అరే ఈమెతో బాగుంటే నాకు లాభాలు వస్తాయి కదా. కానీ యోసేపు తన జీవితంలో వాడినటువంటి ఒక అద్భుతమైన మాట ఏంటిదంటే, ఆవిడతో చెప్తా ఉన్నాడు, నేను ఎట్లింత ఘోరమైన పాపం నా దేవుని ఎదుట చేయగలను, ఎట్లా చేస్తాను, నేను చేయలేను. అంటే యోసేపుకి మొట్టమొదట తన జీవితంలో ఉన్నటువంటిది ఏంటిదో తెలుసా? పాపం అసహించుకోవడానికి. ఈ యజమానుడు పోతీఫర్ లేడు, కానీ పరలోకపు నా తండ్రి నా యజమానుడు నన్ను చూస్తున్నాడు కనుక ఆయన అంటే నాకు భయం. హల్లెలూయా, ప్రైజ్ the lord. చెప్పండి అందరు హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. దేవుడంటే భయం యోసేపుకి, దేవుడంటే వణుకు యోసేపుకి, దేవుడు నన్ను ఎప్పుడు చూస్తున్నాడన్న భయం యోసేపుకి. ఈరోజు ఎందుకు మనుషులలో భయం పోయిందో తెలుసా? ఎందుకు భయం లేదో తెలుసా? దేవుడు ఎక్కడ చూస్తున్నాడు.
యోసేపుకు భర్త లేడు, ఆమె భర్త లేడు, పనివారు లేరు, ఎవ్వరు లేకపోయినా యోసేపుకు తెలుసు, somebody is watching and you know who is that? My God is watching. నా దేవుడు గమనిస్తున్నా. Dear church, let's fear God. దేవుడు అంటే భయపడదాం, దేవుడు అంటే వణుకుదాం. కొన్ని ఒక మాట చదవండి, సామెతలు 16:6 చదవండి ఒక మాట. సామెతలు గ్రంథం 16 అధ్యాయం 6వ వచనం.
సత్యములకు
కృపా సత్యముల వలన
ప్రాయశ్చిత్తం కలుగును.
కలుగును.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన,
వినండి, యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉండుట వలన,
తన
మంచిగా చెప్పండి మాది, మనుషులు చెడుతనము నుండి, మనుషులు చెడుతనము నుండి తొలగిపోవడానికి, మనుషులు పాపము నుండి పరిగెత్తడానికి, పాపాన్ని అసహించుకోవాలి అంటే ఏం కావాలో తెలుసా? మనుషులలో ఉండాల్సింది దేవుని అంటే భయం భక్తులు ఉండాలి. Today we are talking about దేవుని భయం, భయం, భయం. దేవుడు నన్ను చూస్తున్నాడన్న భయం, దేవుడు నన్ను గమనిస్తున్నాడన్న భయం, దేవుడు నాకు లెక్క అడుగుతాడన్న భయం. ఎవరు చూసినా చూడకపోయినా, నా తల్లిదండ్రులు చూసినా చూడకపోయినా, భర్త చూసినా చూడకపోయినా, భార్య చూసినా చూడకపోయినా, అధికారి చూసినా చూడకపోయినా, my God is watching my life, నా దేవుడు నన్ను చూస్తున్నాడన్న భయం మనకుండుంటే ఎంత బాగుండు. ఉండాలని ప్రభు కోరుతున్నాడు. దేవుని భయమే పాపానికి మనల్ని దూరంగా ఉంచుతుంది. యోసేపుకి యవనస్తుడు, ఏ చేతగాని వాడా కాదు కదా, కానీ దేవుడు అంటే భయం, దేవుడు అంటే భయం. ఈరోజు మన జీవితంలో దేవుడంటే వణకడం నేర్చుకుందాం, భయపడడం నేర్చుకుందాం. ప్రతిసారి శోధిస్తుంది. He rejected, he rejected. ఏ ఒక్కరోజు కూడా మాట్లాడడానికి కూడా ఇష్టపడినటువంటి వాడు కాడు. ఎందుకంటే దేవుడంటే భయం యోసేపుకి. ప్రేమైన సంగమా, ఈరోజు దేవుడంటే భయం ఉందా మనకి? దేవుడంటే చాలా మందిలో ఈరోజు దేవుని భయం కనబడట్లేదండి. No fear, no fear. ఏదో మత సంబంధంగా సంఘానికి వెళ్ళాలి కాబట్టి వస్తున్నాం, కూర్చుంటున్నాం. మతం ఎక్కువైపోయింది, ఆత్మీయత తగ్గిపోయింది, ఆత్మీయత లేదు. దేవుడంటే భయం లేదు, దేవుడంటే లెక్క అడుగుతాడన్న భయం లేదు. విచ్చలవిడికి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నటువంటి రోజులలో మనం ఉన్నాం. ఈరోజు దేవుడంటే భయపడేటువంటి వారి గురించి, ఎవరు ఆయన మాట విని వణుకుచుండునో వాని మీద దేవుని కనుదృష్టి ఉంటుందంట. యోసేపు మీద దేవుడి కనుదృష్టి ఉంది.
ఒక మాట చూడండి, 119వ కీర్తన 38వ వచనం. 119వ కీర్తన 38వ వచనం.
నీవిచ్చిన వాక్యము మనుషులలో నీ భయమును పుట్టించుచున్నది.
నీ వాక్యము మనుషులలో భయం. దేవుని భయము నా జీవితంలో, నీ జీవితంలో, మన జీవితంలో రావాలంటే దేవుని వాక్యము చదివేటటువంటి వారికి దేవుడు అంటే భయము, గౌరవముతో కూడిన భయం వస్తుంది. ఎందుకో తెలుసా? ఆయన ఏమై ఉన్నాడో, ఎంత సార్వభౌముడో, ఆయన ఎంత ప్రేమ గలవాడో, మన కొరకు ఏం చేశాడో అర్థమైతే, అది ఎక్కడ అర్థమవుతుందంటే బైబిల్ గ్రంథం. ఎవరైతే దేవుని వాక్యాన్ని ధ్యానిస్తుంటారో వారిలో దేవుని భయం కనబడుద్ది. దేవుని భయం కనబడుద్ది. నా జీవితంలో, నీ జీవితంలో, మన జీవితంలో దేవుని భయం నాకు ఎట్లా వస్తుందంటే, start reading, start meditating God's word. దేవుని వాక్యాన్ని ధ్యానించడం మొదలు పెడదాం. ఆయన ఎంత అర్థమవుతాడంటే ఆయన భయంకరుడైన దేవుడు అని ఉంటుంది. ఆయన న్యాయాధిపతి, ఆయన పాపాన్ని అసహించుకుంటాడు, ఆయన పాపానికి తీర్పు తీరుస్తాడు. ఆయన నువ్వు నీ భార్యను మోసం చేయొచ్చు, భర్తను మోసం చేయొచ్చు, ఎవరినైనా మోసం చేయొచ్చు, డబ్బుంటే నువ్వు ఏదైనా చేసుకుంటూ పోవచ్చు. కానీ ఒక రోజు రాబోతుంది, ప్రభు యొక్క న్యాయపీఠం ఎదుట మనం నిలబడబోతున్నాం. ఆడ మన కథలు నడవవు, మన స్టోరీలు నడవవు. ఆయన మన చూపులు, నడకలు, క్రియలు, తలంపులు, చేష్టలు, నోటి మాటలు, మన పడక, మన నడక అన్నీ ఎరిగిన దేవుడు. మన హృదయమంతా ఆయనకు తెలుసు. ఆయన ముందు ఏం దాచలేం. ఆయనకు ఎదుట చీకటి కూడా పట్టపగల్లాగుందంట. ఆయనకు అన్నీ తెలుసు. ఈరోజు ఆయన అంటే భయపడితే మనకెంత ఆశీర్వాదం. ఆయనకు ప్రేమతో నా దేవుడు నన్ను చూస్తున్నాడు, నా దేవుడు నన్ను గమనిస్తున్నాడు, నేను ఆయన ఎదుట ఆయనకు విరోధంగా ఆయనను బాధ పెట్టే పని అమ్మో నేను చేయొద్దు అన్నటువంటి గౌరవంతో కూడిన భయము మన జీవితంలో ఉండాలని కోరుకోవాలి. Praise the Lord.